నాయకులు చెంచాలు ఈరోజు ఎవరో మినేష్ నాయుడు లేదంటే ఇంకొకరు భూపాలో ఎవరో చెంచాలు వేస్తేనే రెండు భిక్ష రెండు బిస్కెట్లు వేస్తేనే తినే వ్యక్తులు ఈరోజు ఎస్ఎఫ్ఐ నాయకత్వాన్ని బెదిరిస్తున్న పరిస్థితి. ఇది అదే అడుగుతున్నా, ఆధునిక మెడికల్ కాలేజ్ వస్తే అభివృద్ధి అవుతుందని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా. ఈరోజు డాక్టర్ ప్రసాద్ గారు స్పందించాలా? ఈ ఈ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు కూడా స్పందించి ఈ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పిలుస్తున్నా. లేని పక్షంలో వాళ్ళ ఇల్లు ముట్టడిస్తా, అవసరం వస్తే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, అవసరం వస్తే మా మా ప్రాణాల పైన మెడికల్ కళాశాలను కాపాడుకుంటామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో దాదాపు వెయ్యి మంది విద్యార్థులను సమీకరించి పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీ సందర్శన కోసం వెళ్ళడం జరిగింది. మధ్యలోనే ఈ తాలూకు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి సిఐ గారు, అలాగే ఎస్ఐ, అలాగే ఎస్పీ ఎస్ఐ గారు ముగ్గురు కూడా అడ్డుకొని కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి నాయకులు మెడికల్ కాలేజ్ సందర్శన కోసం వెళ్తున్నారు, మీరు వెళ్ళకూడదు, వెళ్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది అని చెప్పేసి మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. అయ్యా, మేము ఇక్కడ కొద్ది వరకు ట్రాఫిక్ గా ఉంది, ప్రజలకు రోడ్డుకి అంతరాయం కలుగుతుంది, మేము కొంత ముందుకెళ్తాం, ఇప్పటికే మేము హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నాము, కొంచెం ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ చెప్పినప్పుడు కూడా సిఐ గారు సానుకూలంగా కొద్దిసేపు లాగండి అని చెప్పినప్పుడు కూడా ఎస్ఐ రామాంజనేయులు గారు అయితేనేమి, అలాగే ఎస్పీ ఎస్ఐ డాక్టర్ నాయక్ గారు అయితేనేమి విద్యార్థులు దురుసుగా మాట్లాడుతూ, అమ్మనా బూతులు మాట్లాడుతూ, కొడకల్లారా మీరు అమ్మాయిల ముందు ఆ ఏదో చేయడానికి చూస్తున్నారా ఏంటి అన్నట్టుగా మాట్లాడుతూ, అలాగే కూటమి ప్రభుత్వం చెందినటువంటి నాయకులు దాదాపు వాళ్ళు రాత్రి అయినా వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళాలి, అప్పటిదాకా మీరు వెళ్ళకూడదు, మీరు ఇక్కడే కూర్చోవాలని చెప్పారు. ఇదేంటి ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి హక్కును వాళ్ళు బహిరంగంగా ప్రదర్శ చెప్పవచ్చు. మేము మా సొంత హక్కుల కోసం మేము రాలేదండి. మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నాణ్యమైన వైద్యాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడతారు, అలాగే విద్య అందుబాటులోకి రాదు మెడికల్ విద్య అని చెప్పేసి మేము నచ్చజెప్పే ప్రయత్నం చేశాం. కానీ నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎస్ఐ ఎవరైతే రామాంజనేయులు గారు ఉన్నారో వాళ్ళు దురుసుగా మాట్లాడుతూ విద్యార్థులపై చేసేసుకోవడం జరిగింది. అలాగే డాక్టర్ నాయక్ గారు అయితే అమ్మాయిలను చూడుకోకుండా అమ్మాయిలను సైతం కొడుతూ వాళ్ళని అసభ్యంగా తాకారు. తాకినటువంటి వాళ్ళు మమ్మల్ని అసభ్యంగా తాకుతున్నారు, మేము స్టూడెంట్స్ అండి, మేము అమ్మాయిలండి, మీ పిల్లల్ని అయితే ఇలానే తాకుతారని చెప్పేసి విద్యార్థులు అక్కడ మాట్లాడుతున్నప్పటికి కూడా మీ ఫోటోలు తీసాం, మీ వీడియోలు తీసాం, మీ పైన కేసులు పెడతాం, మీరు నోరెత్తితే అని చెప్పేసి బెదిరిస్తున్నారు. అంటే మీరు పోలీసులా, లేకపోతే రౌడీలా, లేకపోతే గుండాలా? ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ విధంగా ఏమైనా మీరు మహిళల పట్ల ప్రవర్తించేది? అలాగే మీ కూతుర్లే నడి రోడ్డు మీద ఉంటే మీరు ఆ విధంగానే తాకుతారా, ఆ విధంగానే మీ మీరు అసభ్యంగా ప్రవర్తిస్తారా అని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ అడుగుతా ఉన్నాం. అలాగే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినటువంటి ఎస్ఎఫ్ఐ నాయకులను అలాగే విద్యార్థుల పట్ల పోలీసులు చాలా దురుసుగా ప్రవర్తించారు. కామ్రేడ్ సీనుని అక్కడ కడుపు నొప్పితో బాధపడుతున్నానని చెప్పి చెప్తున్నప్పటికీ దాదాపు ఐదు గంటల సేపులు అక్కడే ఉన్నటువంటి రామాంజనేయులు ఎస్ఐ గారు చస్తే చావని, చస్తే ఇక్కడ నుంచి శవాన్ని అయినా బయటికి తీసుకెళ్తాం కానీ హాస్పిటల్ మాత్రం తీసుకెళ్ళము. ఎవడు డాక్టర్ అన్న వాడు రాడు, ఎవరిని తీసుకురాం, మీకోసం ఏమైనా కొడుకు వస్తాడు, ఎవడు వస్తాడని చెప్పేసి ఇలా దురుసుగా మాట్లాడుతూ కాలెత్తి కొట్టడానికి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయ్యా ఇదేనా మీరు ఒక ఎస్ఐ గారై మీరు విద్యార్థి నాయకుల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని చెప్పేసి ఏ విధంగా బెదిరిస్తారు? మీరు పదేళ్ళైనా పదహైదేళ్ళైనా బయటికి రాకుండా మిమ్మల్ని కేసులో బుక్ చేస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారు. అంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు లేదా పోలీసులకు ఇచ్చినటువంటి రాజ్యాంగ బద్ధమైన హక్కులను హరిస్తూ వాళ్ళు ఒక ఎజెండాను తీసుకున్నారు. ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడతారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టండి, లేదా వాళ్ళపైన లాఠీ చార్జీలు చేయండి అని చెప్పేసి ఒక హ్యాండిక్యాప్ అయినటువంటి మా నాయకుని పైన దురుసుగా ప్రవర్తించడంతో పాటు కొట్టడం జరిగింది. అయ్యా నేను హ్యాండిక్యాప్ అని చెప్తున్నప్పుడు కూడా వినని పరిస్థితి, వినకోకుండా వాళ్ళని కొట్టి ముడ్ల పైన కొట్టి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పడిచ్చారు. పడేస్తే అయ్యా మా కాళ్ళు వస్తుంది, కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళండి, కనీసం ఒక టాబ్లెట్లైనా తెప్పించండి అంటే చావండి, ఎందుకు మీరు రోడ్ల మీదకి రావాలి, చావండి అంటే మీకు అంత లెక్కలేదా, అంటే అధికార పార్టీ నాయకులు వస్తే మీకు అంత లెక్క లేకుండా మీరు రోడ్ల మీదకి వస్తారని చెప్పేసి. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పోలీసులు వైఖరి మార్చుకోవాలి. అలాగే ఎస్ఎఫ్ఐ నాయకుల పైన పెట్టినటువంటి కుట్రపూరితమైన కేసులు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాలు అవసరమైతే ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ప్రభుత్వ దిష్టిబొమ్మను అలాగే పోలీసు వ్యవస్థ దిష్టిబొమ్మను కూడా తగలబెడతామని చెప్పేసి కూడా పోలీసు వారికి హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రైవేట్ కాలేజ్ పైన ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని తీసుకొచ్చిందో దీన్ని వెనక్కి తీసుకోవాలి. అలాగే ఈ ఆదోనిలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీను పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే మీరు ఏదైతే కేబినెట్ నిర్ణయం తీసుకున్నారో అలాగే ఈ రోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో కూడా ఇది ప్రభుత్వం నిర్మిస్తుందని చెప్పేసి తీర్మానం చేయకపోతే అసెంబ్లీ ముట్టడికైనా కూడా వెనకాడమని చెప్పేసి కూడా తెలియజేస్తూ నా పేరు రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
రాబోయే రోజుల్లో వైద్య కళాశాలపై మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐగా ఈ ప్రైవేటు విధానం పైన ఏదైతే పీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం చేస్తున్నారో దీని పక్షాన ఎస్ఎఫ్ఐ వ్యతిరేకంగా ఉంది. పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో ఇప్పటికే స్థానికంగా పోరాటం చేస్తున్నాం, రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో ఈ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడంతో పాటు అవసరమైతే సీఎం గారి ఇల్లు ముట్టడైనా చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రంగా.
నిన్నటి రోజున భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో అయితే కుటుంబ ప్రభుత్వము మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేయబోతుంది. దానికి వ్యతిరేకంగా శాంతియుతంగా దాదాపు ఒక ఎనిమిది వందల మంది విద్యార్థులతో ఆందోళనకి మెడికల్ కాలేజీని సందర్శనకి ఇచ్చేదానికి మేము వెళ్ళాం. మీ కార్యాచరణ దాదాపు మనం పదహైదు రోజుల నుండి ఆ డేట్ ఫిక్స్ చేశాము. మాకు ఏదైతే సిఏ గారు రాత్రి ఫోన్ చేసి రేపు కూటమి నాయకులు కూడా సందేశాన్ని ఉంది, మీరు పదకొండు పదకొండు గంటల తర్వాత మీరు రండి అని చెప్పారు సిఏ గారు. ఓకే సార్, మీరు చెప్పినట్టు మేము పాటిస్తామని చెప్పాము. మేము ఉదయం పదకొండున్నరకి బైస్కేల్ దగ్గర బైస్కేల్ దగ్గర బస్సులు ఆపాము, ఎందుకంటే కూటమి నాయకులు ఇంకా ఇప్పుడు వెళ్తున్నారని చెప్పేసి. ఆడున్నటువంటి కూటమి నాయకులు, సైనికులు ఉన్న కూటమి నాయకులు చెంచాలు ఈరోజు ఎవరో మినేష్ నాయుడు లేదంటే ఇంకొకరు భూపాలో ఎవరో చెంచాలు వేస్తేనే రెండు భిక్ష రెండు బిస్కెట్లు వేస్తేనే తినే వ్యక్తులు ఈరోజు ఎస్ఎఫ్ఐ నాయకత్వాన్ని బెదిరిస్తున్న పరిస్థితి. ఈ ఐదేళ్ళు గాడులు కాశారని చెప్పేసి అడుగుతున్నారు. ఈరోజు ఎవరైతే అడిగినారో, ఎవరైతే ఆ కూటమి నాయకులు అడిగినారో ఈ రోజు సందర్భంగా ఆ నాయకత్వాన్ని నేను చెప్తున్నా. ఈ ఐదే కాలంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అదే మెడికల్ కాలేజ్ విధానంలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ తీసుకొని వచ్చి యాభై శాతము ప్రైవేట్ గా అమ్ముతానంటే భారత విద్యార్థి ఫెడరేషన్ గా పెద్ద ఎత్తున ఆందోళన చేసాం. అప్పుడేం కళ్ళ గంతలు కట్టుకున్నారని చెప్పేసి ఈరోజు కూటమి నాయకులు నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా కూటమి నాయకులు ఆ స్పందించాలా? ఎందుకంటే ఇది ఏదో రాజకీయ పార్టీ ముసుగులో మేము పోరాటం చేయట్లేదు. భారత విద్యార్థి ఫెడరేషన్ అనేది పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పడింది. అప్పటి నుండి విద్యార్థులు కోసం రాజు లేని పోరాటాలు చేస్తుంది. అయ్యా కూటమి నాయకులు మేము గాడులు కాస్తున్నాయి, ఇది ఐదేళ్ళు కాలం చేస్తుంది మేము అడుగుతున్నాం. ఈరోజు ఏదో అధికారం వచ్చిందని చెప్పేసి అధికారం రాకముందు మా ఆఫీసులు తిరుగుతూ మేము పోరాటం చేసి మీరు అధికారంకి వచ్చారు. ఈరోజు మీరు అధికారం వచ్చారని చెప్పేసి కమ్ములు వచ్చారని చెప్పేసి ఈరోజు కూటమి నాయకులను అడుగుతున్నాం. ఈరోజు ఏదైతే నిన్న శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ అత్యూసాం పరిస్తున్న పరిస్థితి. ఈరోజు మహిళలు కనీసం మా సమస్య పరిష్కరించాలని చెప్పేసి పోలీస్ యంత్రాంగం అడిగితే ఈరోజు లాఠీ చార్జ్ చేస్తున్న పరిస్థితి. ఈరోజు ఎస్ఐ తాలూకా ఎస్ఐ రామాంజనేయులు ఆయన ఏం మళ్ళీ ఎక్కడ చేసినా నాకు అర్థం కాలేని పరిస్థితి, ఎట్లా ఆయన్ని డిపార్ట్మెంట్ లో తెచ్చా నాకు కాని అర్థం కాని పరిస్థితి. ఈరోజు మహిళల్ని చంప చేతితో చంప కొడుతున్న పరిస్థితి. అంటే ఈరోజు ఫోటోలు తీసి మేము మీద కేసు పెడతాను అంటే కేసు పెడతారంటే మీరు విద్యార్థుల లోకం భయపడుతుంది అనుకున్నారా? ఈరోజు మేము ఆ పోరాటంలో వెయ్యి మంది పాల్గొన్నాం. ఈరోజు పది మంది మీద కేసు పెట్టారు కదా, వెయ్యి మంది మీద కేసు పెట్టండి మీకు దమ్ముంటే అని చెప్పేసి ఈరోజు పోలీస్ యంత్రాంగాన్ని నేను పిలిపిస్తున్నా. ఈరోజు పది మంది మీద పెట్టారు కాదు, వెయ్యి మంది మీద పెట్టండి. మీరు ఎన్ని జైలు పెడతారో జైలు పెట్టుకొని ఇది ఆరంభం మాత్రమే. మా విద్యార్థులు మా కార్యకర్తలు సెల్ ఫోన్ కూడా ఈరోజు పలుకొడుతున్న పరిస్థితి. అంటే ఫోటోలు తీసే ఏం నేరమా? ఏం రాజ్యాంగం కనిపించలేదా? ఈరోజు ఎస్ఐ రామాంజనేయులు నన్ను ఎట్లా కొడుతున్నా చూడండి మీడియా మిత్రులందరూ. ఈరోజు పోలీస్ జీపులు వేసుకుని నేను ఒక్కనే కొడుతున్నాడు, ఈయన ఆయన ఏదో చెప్తున్నాడు. ఈరోజు ఈ దాడిలో గాయపడితే పోలీస్ స్టేషన్ లో నాకు పది నిమిషాలు తర్వాత చాలా కడుపు నొప్పి వస్తే అయ్యా కానిస్టేబుల్ అడుక్కుంటున్నా, అయ్యా నాకు చాలా కడుపు నొప్పి ఉంది, హాస్పిటల్ పిలుచుకోవాలి, టాబ్లెట్ తెచ్చేయండి అని చెప్పేసి నేను డబ్బులు ఇస్తా టాబ్లెట్ తెచ్చా. టాబ్లెట్ తెచ్చినప్పుడు నాకు తగ్గకపోతే సిఐ వస్తాడు, ఎస్ఐ వస్తాడు, అప్పుడు పిలుచుకోపోతాం అంటే ఎస్ఐ గారు వచ్చి ఈ లంజా కొడుకు నన్ను ఇక్కడ ఎదురు పెట్టని చెప్పేసి నన్ను లాక్కొని అవతలేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఈరోజు ఈ లంజా కొడుక్కి ఎందుకు టాబ్లెట్ ఇచ్చారు, ఈ లంజా కొడుకు చనిపోను అని చెప్పేసి ఈరోజు బూతులు మాట్లాడుతున్న పరిస్థితి. అదే ఆయన పై క్యాడర్ ఉన్న సిఐ గారు సానుకూలంగా స్పందిస్తున్నారు. ఎందుకు మీరు అంత ఉలికి పడుతున్నారు? ఎందుకు కూటమి నాయకుల్ని మేము మెప్పు పొందడానికి కోసమా? మేము అడగాల్సి ఈ రోజు రామోజీని అడుగుతున్నాం. అట్లనే డాక్టర్ ఎస్విఎస్ఐ డాక్టర్ నాయక్ గారు ఈరోజు విద్యార్థి నాయకత్వాన్ని చూడుకోకున్నట్ల చేతితో ఇట్లా గుద్దుతున్నారండి. ఏంటి పరిస్థితి అంటే మేమేం పోరాటం చేయరాదా? ఓన్లీ కూటమి నాయకులే పోరాటం చేయాలా? ఈరోజు గతంలో గతంలో కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు ఏం చెప్పారు? మా రాజ్యాంగం కాపాడుతాం, మేము రాజ్యాంగాన్ని విలువలు ఇస్తాం, ముందు అరెస్ట్ చేస్తాం, కేసులు పెట్టని చెప్పేసి ఒకవైపు నారా లోకేష్ గారు చెప్తున్నారు, ఒకవైపు ఏమో ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ ఎక్కడ మీ రాజ్యాంగం కూటమి ప్రభుత్వంలో అంటే ప్రజాస్వామ్యంలో పోరాడుతున్న వ్యక్తులపైన కూడా ఈరోజు రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది స్పష్టంగా. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కూటమి స్పందించి ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ విధానాన్ని ఎన్నికి తీసుకోవాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుడతాం. అట్లనే ఈ కూటమి నాయకులు ఎందుకు మాట్లాడడం లేదు ప్రైవేటీకరణ వైపు? ఈరోజు ఆదోని నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యే గారు ఈరోజు ఆదోని జిల్లా అభివృద్ధి జిల్లా అయితే అభివృద్ధి అవుతుంది అని చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. నేను అడుగుతున్నా, ఆదోనికి మెడికల్ కాలేజ్ వస్తే అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా. ఈరోజు ఆదోని జిల్లా అయితే అభివృద్ధి కాదు, మెడికల్ కళాశాల వస్తే అనేక మంది ఉపాధి కల్పిస్తారు, అనేక మంది విద్యార్థులు ఎంబీబీఎస్ డాక్టర్లు చదవడానికి అవకాశం ఉండేది, పేద పేద ప్రజలకు వైద్యం అందే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అసెంబ్లీ సెక్షన్ జరుగుతున్న అసెంబ్లీలో డాక్టర్ డాక్టర్ ప్రసాద్ గారు స్పందించాలా? ఈ ఈ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు కూడా స్పందించి ఈ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పిలుస్తున్నా. లేని పక్షంలో వాళ్ళ ఇల్లు ముట్టడిస్తా, అవసరం వస్తే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, అవసరం వస్తే మా మా ప్రాణాల పైన మెడికల్ కళాశాలను కాపాడుకుంటామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు.
మనందరూ తెలుసు, నిన్న ఆదోని మెడికల్ కాలేజ్ విషయం మీద ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం వాళ్ళు ఈ మెడికల్ కాలేజీని పీపీపీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉందో దాన్ని వద్దని చెప్పి, ఇది ప్రభుత్వ రంగంలో ఉండదని చెప్పి కోరుతూ ఆందోళన చేస్తున్న నేపథ్యంలో దాదాపు వందలాది మంది విద్యార్థుల మీద ఈరోజు పోలీసులు కర్కశంగా వ్యవహరించారు. వారి మీద దాడులు చేసి దాదాపు పది మంది మీద ఆ కేసులు కూడా పెట్టిన పరిస్థితి వచ్చింది. వీళ్ళేమో గొంతెమ్మ కోరికలు అడగలేదు, లేదా రాజ్యాంగ ఉల్లంఘన కూడా పాల్పడలేదు. పైగా ఈ కొంతమంది అక్కడ ఉన్న ఎస్వీఎస్ఐ గారు కానీ, అలాగే తాలూకా స్టేషన్ సంబంధించిన ఎస్ఐ రామాంజల్ గారు కానీ చాలా అధ్వానంగా విద్యార్థుల పట్ల ఎట్లా వ్యవహరించకూడదో అట్లా వ్యవహరించిన పరిస్థితి ఈ రోజు మొత్తం మీడియా మీడియాలో కూడా వచ్చింది. ఎందుకంటే ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండు, ప్రజాస్వామ్యంలో ఈరోజు ఎవరైనా తమ హక్కును వినిపించేటువంటి, తమ గొంతును వినిపించేటువంటి హక్కు ఈరోజు ఆర్టికల్ నైన్టీన్ చెబుతా ఉంది. దీన్ని ఈరోజు అపహాస్యం చేసే విధంగా ఈరోజు ఈ పోలీస్ తీరుగా ఉందనేటువంటిది మా అభిప్రాయం. రెండవది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో క్యాబినెట్ దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీను పీపీపీ త్రిబుల్ పి పేరుతో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామనేటువంటిది ఈ రోజు తీసుకున్న నిర్ణయం. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆదోని లాంటి ఒక వెనుకబడిన ప్రాంతం నిత్యం కరువు, వలసలు, దారిద్ర్యం, ఆత్మహత్యలు తప్ప మరొకటి ఏమీ కనిపించదు ఈ ప్రాంతంలో. ఇటువంటి ప్రాంతంలో ఈరోజు ఒక ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజ్ వస్తే ఎన్ఎంసి గైడెన్స్ ప్రకారం మూడు వందల పైగా పడకలు ఉన్నటువంటి హాస్పిటల్ వస్తుంది.
మూడు వందల పడకల హాస్పిటల్ రావడం అంటే దాదాపు ఈ ప్రాంతంలో అనేక మందికి ప్రజలకు ఆరోగ్యానికి ఇది భరోసా ఇస్తుంది. అట్లాగే ఈరోజు మెడికల్ కాలేజ్ సీట్లు మనందరూ తెలుసు. ఏదైనా మెడికల్ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే ఎనభై లక్షల నుంచి బేరమాడితే కోటిన్నర దాకా ఈరోజు ఫీజులు ఉన్నాయి. నూట యాభై సీట్లు కనీసం సెంట్రల్ ప్రభుత్వం యాభై సీట్లు తీసుకున్నా వంద సీట్లు మనకు అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. దీని ద్వారా పేద విద్యార్థులు కూడా మెడికల్ విద్య అందేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవది, ఈరోజు మనం ఆదోని ఎమ్మిగనూరు రోడ్లో తీసుకుంటే మనం తెర్నకల్ దగ్గర, ఆరేకల్ దగ్గర ఈరోజు అన్ని రకాల సౌకర్యాలకు అవకాశం ఉంది. అందుకనే దీన్ని ఇప్పుడు పీపీపీ అంటే ఏంటంటే భూమి ఇస్తుంది ప్రభుత్వం, అలాగే నీళ్లు ఇస్తుంది, కరెంటు ఇస్తుంది, వాడు వచ్చి గోడ కట్టుకొని డబ్బులు దోసుకో అనేటువంటిదే పీపీపీ. నిజంగా ఈ రోజు కూటమి ప్రభుత్వానికి ఏదైనా చిత్తశుద్ధి ఉంటే పీపీపీ అంటే ఏంటో నిర్వచనం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ ఆదోని లాంటి ప్రాంతం, మిగతా ప్రాంతాల సంగతి మాకు తెలియదు కానీ ఆదోని లాంటి వెనుకబడిన ప్రాంతంలో ఈ పీపీలు పనిచేయవు. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీ ఉండాలి, ప్రభుత్వ రంగంలోనే ఆసుపత్రి ఉండాలి, వైద్యులు ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియా హాస్పిటల్ ఉంది. కాలంలో చూస్తే బెడ్లు లేకుండా రోడ్ల మీద రూముల్లో ఉన్న వాళ్ళ సంగతి మనం చూడలేదా? అందుకనే ఈ హాస్పిటల్ అడ్డుకోవడం అనేటువంటి అన్యాయం. మేము ఇక్కడ రాజకీయాలు మాట్లాడట్లేదు, మేము రాజకీయ పార్టీతో సంబంధం లేదు. కానీ కూటమి ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు మూడు పార్టీల వాళ్ళు ఆ కేంద్రంతో బాగా సఖ్యతగా ఉంటుంది. రెండవది, రెండు రెండు వేల పదిహేడులో కేంద్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అని చెప్పి అది కూడా ప్రభుత్వ రంగంలోనే ఉండాలని చెప్పి నిర్ణయం చేసింది. మరి కూటమి ప్రభుత్వం మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా? మోడీ ప్రభుత్వం ఏమో ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్తున్నారు, వీళ్ళేమో మెడికల్ కాలేజ్ పీపీపీపీ అని చెప్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇట్లాంటి సంఘాలు రాబోయే రోజుల్లో మొత్తం ఆదోని యొక్క ప్రజానీకం యొక్క మద్దతు కూడగడతాం. అట్లాగే ఇతర సంఘాలు, ఇతర శక్తులు, వ్యక్తులు, పార్టీలందరూ ఐక్యం చేస్తాం. ఇది రాజకీయాలతో సంబంధం లేదు. ఆదోనిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ సాధించేంత వరకు తప్పనిసరిగా విరామెరగని పోరాటం డివైఎఫ్ఐ చేస్తుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ఈ మెడికల్ కాలేజీ పోరాటంపై అంటే పది మందికి పైగా విద్యార్థులు నాయకుల పైన కేసులు బనాయించారు కదా పోలీసులు. ఈ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా తీసుకుంటారు సార్ ఈ సంఘాలు కానీ మీరు?
తప్పనిసరిగా మేము దీన్ని రాష్ట్ర వ్యాప్త ఇష్యూ చేయదలుచుకున్నాం. ఎంచేతంటే ఈరోజు మన ఇప్పుడు పది మెడికల్ కాలేజీలు మీరు మొదటి విడతగా తీసుకున్నారు. మొత్తం మన రాష్ట్రంలో ఇప్పటిదాకా వచ్చిందే పదిహేడు మెడికల్ కాలేజీలు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీకి సంబంధించి ఐదు వే దాదాపు ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు పెడతామని చెప్పి గత ప్రభుత్వం సరే ఒక ఐదు కాలేజీలు పూర్తి చేసింది, ఇంకో రెండు కాలేజీలు పెండింగ్ లో పెట్టింది. దాదాపు ఇప్పుడు పది కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. అదే దీని ఉద్దేశం. అందుకని నిన్న వీళ్ళు శాంతియుతంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఒక బాధ్యత కలిగిన సంఘం, ఇది అన్యాయము, ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఆదోని నాకు తెలిసి దేశంలోనే రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో మాకు హాస్పిటల్ కావాలి, ఈ ప్రాంతంలో మాకు వైద్యశాల కావాలని చెప్పి ఆందోళన చేస్తే ఎవరో ఆడ పరిపరిచిస్తున్నారు, అక్కడ ఎవరో ఉన్నారు మీరు పోవడానికి లేదని చెప్పేసి మహిళల విద్యార్థి మీద దా- ఇందులో పది మంది మీద కేసు పెడితే ఇద్దరు మహిళల మీద పెట్టారు. ఏంటి దుర్మార్గం? ఏం పోతుంది? ఏమైంది ప్రభుత్వాలకి? మరి ఈ రోజు ఎవరో చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలేదు? అంచేత మేము ఇది ఒక క- కక్షపూరితంగా పోలీసులు, ముఖ్యంగా సిఏ గారు ఉన్నారు, సిఏ గారి పట్ల మాకే అభ్యంతరం లేదు, సిఏ గారి పట్ల మాకే ఆరోపణ లేవు. ఇద్దరు ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో, డాక్టర్ నాయక్ గారు కానీ ఎస్పీ ఎస్ఐ గారు, అలాగే తాలూకా స్టేషన్ ఎస్ఐ గారి మీద మా ఆ, ఆరోపణ చేస్తున్నాం. ఇది తగదు, విద్యార్థుల మీద మీ ఆటలు సాగవు, తక్- త- తప్పకుండా న్యాయ పోరాటాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం కాబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. Thank you.